హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పుదీనాతో చాలా సింపుల్గా పుదీనా చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇలా ప్రిపేర్ చేసిన ఈ పుదీనా చట్నీ వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుందండి.
ఈ చట్నీ కోసం పుదీనా కొంచెం ఎక్కువనే తీసుకోవాలి, అలాగే కాడలతో సహా తీసుకోవాలండి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టి కొంచెం నూనెని వేస్తున్నాను. నూనె మరీ ఎక్కువ వేయొద్దు, కొంచెం మాత్రమే వేయాలి. నెక్స్ట్ ఇప్పుడు కారానికి తగినన్ని ఎర్రమిరపకాయల్ని ఇలా తుంచి వేయాలి. ఎర్రమిరపకాయలు ఇలా తుంచి వేయడం వల్ల లోపల ఉన్న గింజలు కూడా చక్కగా వేగిపోతాయి. నెక్స్ట్ ఇప్పుడు కొంచెం ధనియాలని అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసి మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసి ఇవన్నీ కూడా మాడకుండా కాస్త రంగు మారే వరకు చక్కగా వేగనివ్వాలండి. అలా వేగితేనే పుదీనా చట్నీ చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ కూడా ఇలా లైట్గా రంగు మారాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ మళ్ళీ ఇదే కడాయిలోకి కొంచెం మాత్రమే నూనెని వేసి మనం ముందుగా తీసుకున్న పుదీనాని ఇలా చిన్నగా కట్ చేసి వేయాలి. అయితే పుదీనాలోని ముదురు కాడలు కాకుండా లేతగా ఉన్న కాడలు మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు పుదీనా వేసి గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఆకుల్లోని పచ్చివాసన పోయే వరకు మాత్రమే వేగనివ్వాలండి. మరీ ఎక్కువగా ఆకులు రంగు మారే వరకు వేయించుకోకూడదు. అలా వేయించుకుంటే పచ్చడి ఫ్లేవర్ అంతా కూడా మారిపోతుందండి. అందుకని ఇలా లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, పుదీనా ఆకులు ఇలా కాస్త వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ఆకుల్ని మనం ముందుగా మిరపకాయలు తీసుకున్న ప్లేట్లోకి తీసుకుంటున్నాను.
పుదీనాని ఇలా ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసేయాలి. ఆ తర్వాత మళ్ళీ ఇదే కడాయిలోకి కొన్ని ఎండు కొబ్బరి ముక్కల్ని తీసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకుంటే పచ్చడి త్వరగా పాడవుతుంది కాబట్టి ఇలా ఎండు కొబ్బరిని తీసుకున్నాను. లో ఫ్లేమ్లో ఒక్క రెండు మూడు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుందండి. ఎక్కువసేపు వేయించిన అవసరం లేదు. ఇలా రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించిన తర్వాత ఈ కొబ్బరి ముక్కల్ని కూడా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయాలి. ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టాలండి. నెక్స్ట్ కొంచెం చింతపండుని ఇలా నీట్గా క్లీన్ చేసి నీళ్ళల్లో వేసి స్టవ్ మీద ఉంచి కొద్దిసేపు వేడి చేయాలి. చింతపండులో ఒక వంద గ్రాముల వరకు నీళ్లు వేసి వేడి చేయాలి. అలా చింతపండు నీళ్ళని వేడి చేయడం వల్ల పచ్చడి త్వరగా పాడవదండి. నెక్స్ట్ పూర్తిగా చల్లారిన ఎండుమిరపకాయల్ని కొబ్బరి ముక్కలు కొంచెం ఉప్పు వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కారపొడి ప్రిపేర్ చేయాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ కారపొడిలోకి నాలుగైదు వరకు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకుంటున్నాను.
వెల్లుల్లి రెబ్బలు మళ్ళీ పచ్చడి తాలింపు పెట్టేటప్పుడు వేస్తాం కాబట్టి నాలుగైదు వరకు వేసాను. ఆ తర్వాత పుదీనా ఆకుని, నెక్స్ట్ చింతపండు నీళ్ళని వేస్తున్నాను. నీళ్ళతో సహా వేయాలండి, పచ్చడి బ్లెండ్ అవ్వటం కోసం నీళ్ళతో సహా వేస్తున్నాను. ఒకవేళ చట్నీ మిక్సీ పట్టేటప్పుడు గట్టిగా అనిపిస్తే కొంచెం గోరువెచ్చటి నీళ్ళని వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మిక్సీ పట్టాలండి. చట్నీ ఇలా ఉంటే అన్నంలో కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద ఒక పాత్రను పెట్టి తగినంత నూనెని వేయాలి. నూనె కాస్త వేడైన తర్వాత కొన్ని పోపు గింజలు వేశాను. మీడియం ఫ్లేమ్లో వీటిని చక్కగా వేగనివ్వాలి. ముందు కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసాం కాబట్టి ఇప్పుడు మరో నాలుగు వరకు ఇలా దంచి వేశాను. ఒక ఎర్రమిరపకాయని కూడా ఇలా తుంచి వేశాను. నెక్స్ట్ కొంచెం కరివేపాకును కూడా వేసి వీటిని చక్కగా వేగనివ్వాలి. లో ఫ్లేమ్లో పోపు అంతా కూడా చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసి లాస్ట్లో కొంచెం ఇంగువ కూడా వేస్తున్నాను. ఇంగువ వేసి మనం ముందుగా మిక్సీ పట్టిన చట్నీని కూడా వేసి అంతా కూడా కలిపేస్తే పుదీనా చట్నీ చాలా రుచిగా ప్రిపేర్ అవుతుంది. ఈ చట్నీని అప్పుడప్పుడు తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. పుదీనా వల్ల హెల్త్కి చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి.
ఇక్కడ మనం ఈ పుదీనా చట్నీలోకి ఎండు కొబ్బరి వేసాం కదా, ఈ ఎండు కొబ్బరి వల్ల పచ్చడికి చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. పుదీనా అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా కొబ్బరి వేసి చేస్తే చాలా చాలా ఇష్టంగా తినేస్తారు. ఇంట్లో ఉన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. వేడివేడి అన్నంలోకి కొంచెం చట్నీ వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది.
నెక్స్ట్ ఇప్పుడు ఈ పుదీనా చట్నీని పక్కన పెట్టేసి గోంగూర చట్నీని చాలా ఈజీగా రుచిగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను.
ఇక్కడ నేను ఎర్ర గోంగూరతో ఈ గోంగూర చట్నీని ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా స్టవ్ మీద ఒక పాత్రను పెట్టి కొంచెం నూనెని వేసేయాలి. నూనె కాస్త వేడైన తర్వాత కారానికి తగినన్ని ఎర్రమిరపకాయల్ని ఇలా తుంచి వేసేయాలి. ఇక్కడ నేను మీడియం సైజు ఉండే నాలుగు కట్టలు గోంగూరని తీసుకున్నాను. అందుకు తగ్గట్టుగా ఎర్రమిరపకాయల్ని ఇలా తుంచి వేయాలి. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి వీటిని నిదానంగా వేగనివ్వాలి. కాస్త వేగిన తర్వాత కొంచెం ధనియాలని, కొంచెం మాత్రమే మెంతులని, కొంచెం జీలకర్రని వేశాను. వీటన్నిటిని కూడా కాస్త రంగు మారే వరకు లో ఫ్లేమ్లోనే వేగనివ్వాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేస్తున్నాను. ఇక్కడ మనం తీసుకున్న ధనియాలు, మెంతులు, జీలకర్ర, అలాగే ఎర్రమిరపకాయలు వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లో వేయించితేనే మంచి అరోమా వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసేయాలి. ఎర్రమిరపకాయల్ని ఇలా తుంచి వేయడం వల్ల లోపల ఉన్న గింజలు కూడా చక్కగా వేగిపోతాయి. ఇక్కడ చూడండి, ఇలా గిన్నెలో తీసి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత మళ్ళీ ఇదే పాత్రలోకి కొంచెం నూనెని వేస్తున్నాను. నూనె వేసిన తర్వాత ముందుగానే నీట్గా క్లీన్ చేసిన గోంగూర ఆకుని వేస్తున్నాను.
ఇలా గోంగూర వేసిన తర్వాత కొంచెం ఉప్పుని అలాగే కొంచెం మాత్రమే పసుపును కూడా వేసి ఒకసారి కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో నిదానంగా ఈ ఆకుని చక్కగా మగ్గించాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది. ఇక్కడ చూడండి, కొద్దిసేపటికే గోంగూర ఆకు అంతా కూడా చక్కగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి అంతా కూడా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిసేపు పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇక్కడ నేను ఈ గోంగూర చట్నీ తయారు చేయడం కోసం ఎర్రమిరపకాయలని తీసుకున్నాను కదా, కావాలంటే పచ్చిమిరపకాయలతో అయినా ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు పూర్తిగా చల్లారిన ఎర్రమిరపకాయలని మిక్సీ జార్లో వేశాను. ఆ తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలని కొంచెం ఉప్పుని వేశాను. ముందు ఉప్పు వేసాం కాబట్టి చూసి వేసుకోవాలి. ఒకసారి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బ్లెండ్ చేయాలి. మరీ మెత్తగా బ్లెండ్ చేయొద్దు. ఇలా మిక్సీ పట్టి ఆ తర్వాత పూర్తిగా చల్లారిన గోంగూర ఆకును కూడా వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఒకసారి అంతా కూడా కలిపేసేయాలి.
గోంగూరని
గోంగూరని వేసిన తర్వాత మిక్సీ పట్టేటప్పుడు కంటిన్యూస్గా మిక్సీ పట్టకుండా రెండు మూడు సార్లు పల్స్ ఇవ్వాలి. అప్పుడే గోంగూర చట్నీ రుచిగా ఉంటుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మిక్సీ పట్టాలి. ఇలా మిక్సీ పట్టిన ఈ గోంగూర చట్నీకి పోపు పెట్టాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాత్రను పెట్టి తగినంత నూనెని వేస్తున్నాను. పోపుకు తగ్గట్టుగా నూనె వేసి నూనె కాస్త వేడైన తర్వాత ఇప్పుడు కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేశాను. ఆ తర్వాత కొన్ని తాలింపు గింజల్ని కూడా వేశాను. ఆ తర్వాత ఎర్రమిరపకాయలను కూడా వేయాలి. నెక్స్ట్ కొంచెం కరివేపాకును కూడా వేసి వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లోనే నిదానంగా వేగనివ్వాలి. ఇలా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ముందుగా మిక్సీ పట్టిన గోంగూర పచ్చడిని వేసి అంతా కూడా కలిపేస్తే చాలా రుచిగా గోంగూర చట్నీ ప్రిపేర్ అవుతుంది. ఇక్కడ నేను ఇంగు వేయటం మర్చిపోయానండి. ఇంగు వేస్తే ఇంకా రుచిగా ఉంటుంది. మిక్సీ పట్టిన గోంగూర చట్నీ అంతటినీ కూడా వేసి నూనెలో చక్కగా కలిపేసేయాలి. గోంగూర చట్నీని ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. చూశారు కదా, ఈ గోంగూర చట్నీ చాలా సింపుల్గా ప్రిపేర్ అయింది. తయారు చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టలేదు. అంతే అండి. Thank you for watching.